హాయ్ ఆల్, ఏంది అప్పుడు ఇంకో వీడియో అనుకుంటున్నారా? అంటే ఇది వచ్చేసి క్యాట్లాగ్ అయితే మేము చూపించట్లేదు, జస్ట్ ఆన్లైన్ ఆర్డర్స్ వచ్చాయి. ఆన్లైన్ ఆర్డర్స్ ఎలా ప్యాక్ చేస్తున్నామో ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను ఒకసారి. ఇది వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఆన్లైన్ ఆర్డర్ ప్యాక్ చేస్తున్నాము. ఇది వచ్చేసి చెన్నై ఆర్డర్ ప్యాక్ చేస్తున్నాము. ఒకసారి చూడండి, ఒకసారి వాళ్ళు ఏమేమి తీసుకున్నారో జరను ఒకసారి.
చెన్నై ఆర్డర్ మీ ఆర్డర్ కదండి.
చెన్నై, ఇది వచ్చేసి చెన్నై ఆర్డర్ అండి. చెన్నైకి ఆర్డర్ ప్యాక్ చేస్తున్నాము. ఇదిగో వాళ్ళ బిల్లు కూడా చూపిస్తాను ఒకసారి. చెన్నై ఆర్డర్ ఇది ప్యాక్ చేస్తున్నాం. ఇటు బెటర్ అవి. ఇదిగోండి, వచ్చేసి వాళ్ళ నెంబరు డీటెయిల్స్ యాడ్ చేస్తున్నాను. చెన్నై ఆర్డర్ ప్యాకింగ్ చేస్తున్నాం ఇప్పుడు. ఇదిగో ఇది తీసుకోండి బిల్లు. వాళ్ళ బిల్ అమౌంట్ వచ్చేసి దగ్గర దగ్గర 7,000 చేంజ్ అయింది, 7,000 చేంజ్ అయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసి ఇది ఆన్లైన్ ఆర్డర్. వీళ్ళు ఏం తీసుకున్నారో ఒక్కసారి మీకు చూపిస్తాను. ప్యాకింగ్ జరుగుతుంది. ఆ ప్యాకింగ్ వీడియో షార్ట్స్ లో అప్లోడ్ చేస్తాను, మళ్ళీ కస్టమర్స్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి వీళ్ళది తెలంగాణ పటాన్ చెరువు. ఇదిగోండి, వీళ్ళ బిల్ అమౌంట్ కూడా చూపిస్తాను. ఫస్ట్ ఒక్కొక్కటి అమౌంట్ చూపిస్తాను. 7,198 బిల్ అమౌంట్. వాళ్ళ పేరు యాడ్ చేసేస్తున్నాను. తెలంగాణ పటాన్ చెరువు. ఇవి వచ్చేసి వీళ్ళు తీసుకున్న శారీస్ అండి, క్యాట్లాగ్ ఐటమ్స్. భలే అందంగా కట్టినవరా. ఇదిగోండి క్యాట్లాగ్ ఐటమ్ ఒకటి. ఏ ఆగురా, మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి సరిపోదు. ఇదిగోండి, ఇది వచ్చేసి సెకండ్ క్యాట్లాగ్. మొత్తం అయితే వీళ్ళు 4 సెట్లు తీసుకున్నారు. మొత్తం హైదరాబాద్ కి ఇప్పుడు పటాన్ చెరువు ప్యాక్ చేయాలా, వాళ్ళ అడ్రస్ కూడా రాసి పెట్టాను. నెక్స్ట్ ఇది ఒకటి ప్యాకింగ్ అయిపోతుంది. మీరు కూడా ఎవరన్నా ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవాలంటే ఇలా మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా ఇట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడే వాళ్ళ సెలెక్షన్ అంతా అయిపోయింది వీడియో కాల్ లో. ఇదిగోండి, వీడియో కాల్ లో ఈ సెలెక్షన్ అంతా అయిపోయింది. ఇవన్నీ సర్దాలా. ఆ సెలెక్షన్ అయిపోయినప్పుడు ఇప్పుడు పేమెంట్ కూడా అయిపోయింది, ప్యాకింగ్ చేయాలా. ఇది వచ్చేసి ఇదిగోండి ప్యాకింగ్ ఆల్రెడీ జరుగుతుంది. చెప్పాను కదా, అది వచ్చేసి చెన్నై ప్యాకింగ్, ఇది వచ్చేసి హైదరాబాద్ ప్యాకింగ్. ఇప్పుడు ఇంకొక ప్యాకింగ్ ఉంది, అది చిన్న ప్యాకింగ్, బిల్ అమౌంట్ పెద్ద పెద్ద రేంజ్ ఏం కాదు, బట్ చిన్న అమౌంట్. ఇదిగోండి, ఇది కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా సెలెక్ట్ చేసుకున్నారు. నేను కనిపించట్లేదా? మళ్ళీ నాకు మీకు మ్యాటర్ అర్థమైతే చాలు. ఇది కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా సెలెక్ట్ చేసుకున్నారు. ఇది వచ్చేసి బిల్ అమౌంట్ 2,780 రూపాయలు. ఎంత బిల్ అమౌంట్? 2,780 రూపాయలు. కొమరోలు కస్టమర్.
కొమరోలు మండలం అంట, కొమరోలు కస్టమర్. ఇవ్వండి, వాళ్ళ అడ్రస్ కూడా రాసి పెట్టారు. ఇప్పుడైతే వీళ్ళు తీసుకునేది 11 చీరలు. ఈ 11 చీరలు అంటే 11 చీరలు కూడా ఆన్లైన్ డెలివరీ చేస్తారా అంటే చేస్తామండి. ఎందుకంటే నాకు ఈ రెండు సెట్లు లాగా ఒక చీరనే చేస్తున్నప్పుడు 11 చీరలు నేను ఆన్లైన్ లో డెలివరీ చేయలేనండి, ఆన్లైన్ లో ప్యాకింగ్ చేయలేను. ఇంకొకరికి ఇప్పుడు నా ఫోన్ అక్కడ బిజీగా ఉంది, అక్కడ ప్యాకింగ్ వీడియో చేయాలా. అది అయిపోయాక ఇంకోళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. దాని తర్వాత మన రెగ్యులర్ గా లైవ్ ఒకటి జరుగుతుంది. సో ఈ రోజు కొంచెం కుదిరింది కాబట్టి, ఈ రోజు ఖాళీగా ఉన్నాం కాబట్టి అందరికి వీడియో కాల్ అరేంజ్ చేస్తున్నాము, ఆన్లైన్ డెలివరీ ప్యాకింగ్ చేస్తున్నాము. చెన్నై ఆర్డరు ఇది వచ్చేసి చెప్పాను కదా, హైదరాబాదు, ఇది గిద్దలూరు దగ్గర అంట. వాళ్ళ బిల్లులు ప్యాకింగ్ చేయాలి. ఎట్లా ప్యాక్ చేస్తున్నారో నేను ప్యాకింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి ఆఫ్లైన్, ఆన్లైన్ కస్టమర్ది కాదు, ఆఫ్లైన్ ఇది. సెట్స్ తీసి పెట్టారు, మళ్ళీ వాళ్ళు ప్యాకేజ్ చేయాలి. జార్జెట్ డిజైన్స్ ఇంకా మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ డిజైన్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. అంటే ఇప్పుడే ఆన్లైన్ లో వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా అందరికీ చూపించాము. చూపించి సెలెక్షన్ చేసినాక వాళ్ళ ప్యాకింగ్ జరుగుతుంది. ఇట్లా డిజైన్స్ చూపించినాక ఇదిగోండి, ఇవన్నీ సర్దుకోవాలా, కొంచెం నీట్నెస్ వదిలేండి. బట్ మీకు డిజైన్స్ చూపిస్తున్నాను నాకు ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ అండి. ఇప్పుడు ఒక డిజైన్ ఏమైనా తీసి తెస్తాను, 6 మంత్స్ నుంచి చేస్తున్నాం కదా లైవ్, ఒక్క డిజైన్ ఒకటి రిపీట్ అవుతుంది. అసలు ఈ డిజైన్ తేలేదు కదా. ఇది కూడా జార్జెట్ డిజైన్ అంటే హోల్సేల్ కావాలంటే ఇట్లా కట్టలు కట్టలు కట్టలుగా తీసుకోవాలా. ఆన్లైన్ డెలివరీ ఉంటుంది, ఎక్కడికైనా డెలివరీ ఉంటుంది. మన ఏపీ తెలంగాణలో అయితే 4 రోజుల్లో వస్తుంది. ఇంకా కొంచెం చెన్నై అట్లా అయితే 5-6 డేస్ అవుతుంది అండి. జార్జెట్ శారీస్ అండి, ఎక్కువ జార్జెట్ శారీస్ చెన్నైకి ఇప్పుడు ప్యాక్ చేసేది చెప్తున్నా కదా, చెన్నై, హైదరాబాదు, గిద్దలూరు దగ్గర కొమరోలు, కొమరోలు మండలం అంట అది. ఇట్లా రకరకాల పటాన్ చెరువు అట్లా రకరకాల ఊర్లకైతే పంపిస్తున్నాము. ఓకేనా? మీలో ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to MSC wholesale saree shop అండి. చెన్నైది ప్యాకింగ్ అయిపోయింది. కొమర మండలం ద్వారా ఇప్పుడు ప్యాకింగ్ చేస్తున్నాము. మొత్తం అయితే రెండు అయిపోయింది, ఇంకొక మిగిలింది ఒక హైదరాబాద్ ప్యాకింగ్ ఒకటి ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి. వాళ్ళ దగ్గర ప్యాకింగ్ చేసేస్తాం. Thank you so much అండి. షార్ట్స్ లో అప్లోడ్ చేస్తాయి ఇవన్నీ.